గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో ఉన్నారు. తీహార్ జైల్లో ఖైదీ నెంబర్ 666 ఇచ్చినట్టుగా తెలుస్తోంది. జైలు నిబంధనల ప్రకారం ఖైదీ జైలుకు వచ్చినప్పుడు ఆ ఫార్మాలిటీస్ ఫిలప్ చేసిన తర్వాత ప్రతి ఖైదీ కూడా ఒక నంబర్ అలాట్ చేస్తారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఖైదీ నెంబర్ 666 ఇచ్చినట్టుగా తెలుస్తోంది. 666 ఖైదీ నెంబరు 666 కల్వకుంట్ల కవితకు ఇచ్చారు. నిన్న న్యాయమూర్తి ఆదేశాలు ఇచ్చిన తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ 14 రోజులు విధించిన తర్వాత అధికారులు వ్యాన్లో, అంటే ఖైదీలను సాధారణంగా ఏ వ్యాన్లో అయితే తీసుకెళ్తారో అదే వ్యాన్లో కల్వకుంట్ల కవిత గారిని జైలుకు తీసుకెళ్లారు. తర్వాత జైలుకు సంబంధించిన ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక గంట పాటు సమయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఫార్మాలిటీస్ని ఫిలప్ చేసిన తర్వాత ఖైదీ నెంబర్ అలాట్ చేసిన తర్వాత నేరుగా ఉమెన్ బ్లాక్లో ఆమె ఉండబోతున్నటువంటి గదికి జైలు అధికారులు అయితే తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత ఆమెకి ఒక బెడ్ కేటాయించారు, తర్వాత ఒక దిండు ఇచ్చారు, తర్వాత ఒక బ్లాంకెట్ ఇచ్చారు. సో విఐపికి ఎలాంటి సదుపాయాలు అయితే ఇస్తారో ఉమెన్గా అంటే మహిళకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు ఏవైతే ఉంటాయో వాటిని 100% కోర్టు నిబంధనల మేరకు, జైలు నిబంధనల మేరకు కేటాయించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు చదువుకోవటానికి కొన్ని బుక్స్ కూడా కవిత గారు అడిగినట్టుగా తెలుస్తుంది. అలాగే మెడిసిన్స్ కావచ్చు, ఆభరణాలు కావచ్చు, క్యాష్ కావచ్చు, వీటిని పెట్టుకోవడానికి కూడా అనుమతి ఇచ్చినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. మొదటి రోజు కవిత గారు తీహార్ జైల్లో చాలా ముభావంగా ఉన్నట్టుగా తెలుస్తోంది, చాలా బాధతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. మొదటి రోజు సరిగా పడుకోలేదని కూడా సమాచారం వస్తుంది. ఎందుకంటే ఈవినింగ్ ఇంటి నుంచే భోజనం వచ్చింది, భోజనానికి కూడా పర్మిషన్ వచ్చింది. ఇంటి నుంచి భోజనం చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి ఆదేశాలు కూడా ఉన్న నేపథ్యంలో ఇంటి నుంచి భోజనం తీసుకొచ్చారు. అంటే రైస్ తీసుకొచ్చారు, తర్వాత 2 కర్రీసు, అలాగే చపాతీలు కూడా తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ కవిత గారు ముభావంగా ఉండి ఏదో ఆలోచనలో ఎక్కువగా గడిపినట్టుగా తెలుస్తుంది. ఇంటి నుంచి వచ్చిన భోజనం కూడా సరిగా చేయలేనట్టుగా సమాచారం వస్తుంది. ఇక దాంతోపాటు రాత్రి కూడా సరిగా నిద్రపోలేదు కల్వకుంట్ల కవిత. మొదటి రోజు తీహార్ జైల్లో రాత్రి సరిగా పడుకోలేదు, ఎక్కువసేపు ఆలోచనలోనే గడిపారు. ఏదో ఆలోచిస్తూ మేలుకొని ఉన్నట్టుగా జైలు అధికారుల నుంచి మనకు సమాచారం వస్తుంది. ఆ తర్వాత ఉదయం లేచిన తర్వాత, అంటే పడుకునేది కొద్ది గంటలే, తర్వాత ఉదయం వెంటనే లేచారు. లేచిన తర్వాత యోగా చేసినట్టుగా తెలుస్తుంది. ప్రతి ఉదయం కల్వకుంట్ల కవిత గారు యోగా చేస్తూ ఉంటారు. ఏదైతే రెగ్యులర్గా ఇంటి దగ్గర చేస్తూ ఉంటారో అదే యోగాను జైల్లో కూడా చేసినట్టుగా తెలుస్తుంది. తర్వాత ఇంటి నుంచి వచ్చినటువంటి బ్రేక్ఫాస్ట్ను కూడా సరిగా చేయలేదు, రాత్రి భోజనం సరిగా చేయలేదు, తర్వాత ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా ఇంటి నుంచి వచ్చినటువంటి బ్రేక్ఫాస్ట్ సరిగా చేయనట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే, జైలు అధికారులు అందిస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఎక్కువ ఆలోచనలు గడిపారు కల్వకుంట్ల కవిత. ఉదయం నుంచి, అంటే నిన్న మధ్యాహ్నం ఎప్పుడైతే జైలుకు వెళ్ళారో అప్పటి నుంచి సాయంత్రం వరకు ఎక్కువగా ఆలోచనలో ఉన్నారు. ఏదో బాధతో ఆవేదనతో కనిపించినట్టుగా తెలుస్తుంది. తర్వాత సరిగా భోజనం చేయలేదు, రాత్రంతా ఎక్కువసేపు మేలుకొని ఉన్నారు. ఉదయం కొద్దిసేపు ఎక్సర్సైజ్ అంటే యోగాకు సంబంధించిన అవి చేశారు. దాని తర్వాత ఇంటి దగ్గర నుంచి వచ్చినటువంటి బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా చేయనట్టుగా తెలుస్తుంది. ఇక కొన్ని పుస్తకాలు కావాలని అడిగినట్టుగా తెలుస్తుంది జైలు అధికారులకు. ఆ లిస్టు కూడా రాసి ఇచ్చారు. వాటిలో కొన్ని పుస్తకాలు తెప్పించినట్టుగా తెలుస్తుంది.
పుస్తకాలు తెప్పించినప్పటికీ కూడా సో అవి పుస్తకాలు చదివేటటువంటి పరిస్థితి మొదటి రోజు కనపడలేదుగా తెలుస్తుంది. ఏదో జస్ట్ కాసేపు ఒక 10 నిమిషాలు తీసుకొచ్చినటువంటి పుస్తకాలకు సంబంధించి ఒకటి అర తిరగేసినట్టుగా తెలుస్తుంది. కానీ పూర్తిగా పుస్తకాలు చదివే దాని మీద ఇంకా ఏకాగ్రత కుదరనట్టుగా తెలుస్తుంది. ఎక్కువ బాధలోనే గడిపినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. ఇక ములాఖాతులు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. శని లేదా ఆదివారాల్లో ఒక గంట సేపు ములాఖాత్కి అవకాశం కల్పించబోతున్నట్టుగా తెలుస్తుంది. మొదటి ములాఖాతులో కుటుంబ సభ్యులు తల్లి శోభ అలాగే సోదరుడు కేటీఆర్ కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. న్యాయవాదితో సహా కలిసే అవకాశం అయితే కలబోతున్నట్టుగా తెలుస్తుంది. సో మొదటి రోజు ఈ విధంగా ఉంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఎప్పుడైతే జైలుకు వెళ్ళారో, జైలుకు వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కువ ఆలోచనలో గడిపారు. నేను చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నానే అన్న బాధ ఆమె కళ్ళలో కనిపించినట్టుగా కొంతమంది మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఈడీ అధికారులు చాలా స్పష్టంగా ఆధారాలతో తమ బలమైన వాదనలు వినిపించినటువంటి పరిస్థితుల్లో సో డెఫినెట్గా జ్యుడిషియల్ రిమాండ్కు న్యాయమూర్తి పంపించిన పరిస్థితుల్లో ఎస్ తప్పు జరిగింది, అవినీతి జరిగింది, కల్వకుంట్ల కవిత బాధ్యత వహించాల్సిందే అని ఇటు అధికార పార్టీ నుంచి నాయకులు కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. సో మొదటి రోజు తీహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, ఆమె బాధతో ఆవేదనతో ఉన్నారు, సరిగా పడుకోలేదు, ఇంటి నుంచి వచ్చినటువంటి భోజనం కూడా సరిగా చేయలేదు, తెప్పించుకున్న పుస్తకాలు కూడా పూర్తిగా ఏకాగ్రత కనబరచలేదని ఒక సమాచారం అయితే వస్తుంది. ఎక్కువ ఆలోచనలో గడిపారంట. అలాగే శూన్యంలోకి చాలాసేపు అట్లా చూస్తూ కూర్చున్నట్టుగా, ఏదో మదన పడిపోతున్నట్టుగా మొదటి రోజు తీహార్ జైల్లో కనిపించినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. సో ఏప్రిల్ 1వ తారీఖున మధ్యంతర బెయిల్కు సంబంధించి వాదనలు జరగబోతున్నాయి. కుమారుడి పరీక్షలు ఉన్నాయి, మధ్యంతర బెయిల్ కావాలని చెప్పి న్యాయవాదులు ఈ పిటిషన్ వేశారు. సో మధ్యంతర బెయిల్ మీద ఎలాంటి డెసిషన్ వస్తుందన్నది కూడా ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. సో మరొక ముఖ్యమైన విషయం, 9వ తారీఖు వరకు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. మరోవైపు ఈడీ అధికారులు మరొకసారి కస్టడీ తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని కోర్టు ముందు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, ఇద్దరిని కలిపి విచారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దర్యాప్తు కీలక దశకు చేరుకుంది, పురోగతిలో ఉన్న నేపథ్యంలో క్లైమాక్స్కు చేరుకున్నటువంటి ఈ సమయంలో బెయిల్ ఇవ్వకూడదని చెప్పి గట్టిగా వాదనలు వినిపించబోతున్నారు. సో ఈ కథని క్లైమాక్స్ వస్తున్నటువంటి ఈ కీలకమైనటువంటి తరుణంలో మరిన్ని అంటే టెక్నికల్ ఎవిడెన్స్ను సంపాదించాల్సిన పరిస్థితి ఉంది. దాంతోపాటు అప్రూవర్స్గా మారిన వాళ్ళు ఏదైతే సమాచారం ఇచ్చారో వాటికి సంబంధించి కీలకమైన విషయాలు వీళ్ళిద్దరి నుంచి రాబట్టాల్సినటువంటి అవసరాన్ని ఈడీ అధికారులు గుర్తిస్తున్న నేపథ్యంలో బెయిల్ ఇవ్వద్దని కోరబోతున్నారు. దాంతోపాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. మరోవైపు తీహార్ జైల్లో ఖైదీ నెంబర్ 666గా కల్వకుంట్ల కవిత చాలా బాధతో కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కువ ఆలోచనలో గడుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇంటి నుంచి వచ్చిన భోజనం చేయనట్టుగా తెలుస్తోంది. ఇది మొదటి రోజు కవిత గారు గడిపినటువంటి విధానం. ఇది మొదటి రోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. Thank you.